Vemulawada గౌతమ్ మోడల్ స్కూల్లోని శనివారం వినాయక చవితి సందర్భంగా గణేష్ నిమజ్జనం కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. పాఠశాల కరస్పాండెంట్ బూరా ఉమా రమేష్ ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. విద్యార్థులు ఆటపాటలతో వేడుకలకు ప్రత్యేక శోభ తీసుకురావడంతో పాటుగా కోలాటాలు, నృత్యాలు, పాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా స్కూల్లోని విద్యార్థులకు వినాయకుడిపై డ్రాయింగ్, ఎస్సే రైటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ బూరా ఉమా రమేష్ మాట్లాడుతూ ఈ కార్యక్రమం కేవలం ఒక వేడుక మాత్రమే కాకుండా విద్యార్థులలో మన సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించే మనస్తత్వాన్ని పెంపొందించే గొప్ప అవకాశంగా నిలిచిందన్నారు. ఈ వేడుకల్లో స్కూల్ ప్రిన్సిపల్ హరికిషన్, శివసాయి, చరణ్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Today we celebrated Ganesh Nimajjanam in our Gautam Model School of Vemulawada branch, and it is very happy to celebrate such a national and unifying festival. It is a symbol of our Indian culture and tradition for so many years. And on this occasion, the school correspondent Bura Uma Ramesh attended the occasion and addressed the children and enjoyed each and every moment. And all the children participated very happily. Even the teachers felt very happy, including the parents, teachers and the management. Everybody enjoyed the occasion. Such occasions and such celebrations will help unifying of all the people, irrespective of their caste, creed and areas.
Gautam group of schools లో ప్రతిష్ఠించినటువంటి గణేశుణ్ణి నిమజ్జన నిమజ్జనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆ గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించి మరియు నైవేద్యం పెట్టి ఆయనను ఈరోజు నిమజ్జన నిమజ్జనానికి పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొ పాల్గొన్నారు మరియు వారు స్వామివారికి తీర్థప్రసాదాలు అందజేసి వారి భక్తిని చాటుకున్నారు. అలాగే పాఠశాల తరఫున వినాయకుని ఆ, విశిష్టతను తెలియజేయడానికి ఒక కార్యక్రమం, ఒక ఎస్సే రైటింగ్ కార్యక్రమం మరియు డ్రాయింగ్ డ్రాయింగ్ కార్యక్రమం నిర్వహించాం. ఈ కార్యక్రమంలో ప్రతిభ కనబరిచిన ప్రతి విద్యార్థిని విద్యార్థులను అభినందిస్తూ ఈరోజు ఈ వేడుకల్లో వారికి బహుమతులు అందజేశాం.